Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేపాటికి సండే ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఎలాంటి ప్లానింగ్ ఏమీ లేదు, డైరెక్ట్గా అయితే స్టార్ట్ చేస్తాను కాబట్టి ఏటి నుంచి ఎటు వెళ్ళిద్ది అనేది నాకు కూడా తెలీదు. మీతో పాటు నేను కూడా ఎండ్ వరకు చూడాల్సిందే. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోమాకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం మోటివేషన్ చేసినట్టు ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసేసి ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనేది తెలియాలి కదా. బీట్రూట్ యాపిల్తో ముందు బ్లాగ్లో ఐస్ క్యూబ్స్ చేశాను కదా, అదైతే కలిపేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు, ఎందుకంటే లెగడమే లేటుగా లేచాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే లంచ్ ఈవినింగ్గా అవుతుంది, అందుకనేసి అదైతే స్కిప్ చేసేస్తున్నాము. ఇంక ఇదైతే తాగేసి బయటకైతే వెళ్ళాలి. ఇంట్లో టమాటా, ఆనియన్స్ ఇవైతే అన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. ఏది చేయాలన్నా మెయిన్ ఆ 2 ఉండాలి కదా, ఇప్పుడు ఆ 2నే లేవు, మిగతా అన్నీ ఉన్నాయి. అవి ఉన్నాయి నో యూస్ కాబట్టి బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకురావాలి. అవి కవర్స్ తీసుకురావాలి కాబట్టి ఆ ఒక్క మనిషి వెళ్ళడానికి అయితే ఇష్టపడడు. అవి మోయడానికైనా మేము వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా కంప్లీట్ అయిపోయినాక బయటకైతే వెళ్ళాలి.
ఇది
అపార్ట్మెంట్లోనే ఒక సూపర్ మార్కెట్ అయితే పెట్టారు కొత్తగా. అసలు దీంట్లో ఎలా ఉన్నాయి ప్రైసెస్ అనేది కూడా చూడాలి. ఆల్రెడీ కొన్ని బ్లాగ్స్లో మీకు చెప్పాను కదా, అపార్ట్మెంట్లో ఇక్కడ వెజిటేబుల్ షాప్ ఉంటుంది, ఆస్తులు అమ్ముకోవాలి, కాస్ట్ అలా ఉంటుంది దారుణంగా అనేసి. దీనికి పోటీగా అది పెట్టారు కాబట్టి అది అక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దాం ఒకసారి అనేసి వెళ్దామని స్టార్ట్ అయ్యామన్నమాట. మొత్తానికి అక్కడ వెజిటేబుల్స్, అలాగే బయటకు వెళ్ళిపోయి కొంచెం నాన్ వెజ్ ఏది ఉంటే అది, ఇప్పుడు ప్రెజెంట్ అవైలబుల్ ఏముంటాయి, నిట్ట మధ్యాహ్నం అయ్యింది, ఏది ఉంటే అది తీసుకొని వద్దాము అన్నట్టుగా అయితే ముగ్గురం బయలుదేరాము. ఏదైనా నాన్ వెజ్ ఒకటి, అలాగే వెజిటేబుల్స్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసేయాలి. వీడియో అయితే ఇలా రన్ అవుతూ ఉంటుంది. కొంతమంది కామెంట్స్ పెట్టారు, అక్క నీ TailoringJourney గురించి చెప్పొచ్చు కదా, మేము కూడా కొంచెం తెలుసుకుంటాం కదా అనేసి అన్నారు. పెద్ద జర్నీ అయితే ఏమీ లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను లైవ్లో చెప్పాను, లైవ్లో చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది, లైవ్ చూడని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఒక వీడియోనే ఒక క్లారిఫికేషన్ ఇస్తే మీకు కూడా ఒక దగ్గరే మ్యాటర్ అంతా ఉంటుంది కదా అనిపించింది. ఏం లేదు, ఎవరికైనా నేర్చుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొంచెం ముందు స్టెప్ వేస్తారని తప్ప అంతకు మించి అయితే ఏమీ లేదు. నేను వచ్చేపాటికి డిగ్రీలో నేర్చుకున్నాను. ఆ డిగ్రీలో కూడా హాఫ్ డే కాలేజీ ఉండేది. మార్నింగ్ అయితే కాలేజీకి వెళ్ళేదాన్ని, ఆఫ్టర్నూన్ నుంచి టైలరింగ్కి వెళ్ళేదాన్ని. అప్పుల్లో అయితే 1 అవరే నేర్పించేవాళ్ళు. ఇప్పుడు మనకి ఎలా కావాలంటే అలా నేర్పిస్తున్నారు. నాకు 2 అవర్స్ నేర్పించండి, నేను ఇంత అమౌంట్ పే చేస్తానంటే ఎవరైనా కూడా ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. అప్పుల్లో అలా కాదు, 1 అవర్ అంటే 1 అవరే నేర్పించేవాళ్ళు అలా అనమాట. నేను నేర్చుకునేటప్పుడు మంత్లీ 400 రూపీస్ ఉండేది, కరెక్ట్గా 400 రూపీస్. నేనేమో 3 మంత్స్ వెళ్ళాను. నాకు అన్నీ కూడా చూపించింది బేబీవే అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా బేబీవే, అంటే చిన్న చిన్నవి చూపించారనమాట. అది కూడా కాటన్ శారీస్ అమ్మ వాళ్ళ పాతవి ఉంటాయి కదా, వాటి మీద అయితే చూపించారు. తర్వాత నెక్స్ట్ ఒక 2 మంత్స్ అలా గడిపేశాను. తర్వాత థర్డ్ మంత్ వచ్చి బ్లౌజెస్ కటింగ్లోకి వచ్చానమాట. అప్పుడే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకనేసి ఇంకా బ్రేక్ ఇచ్చేసా. జస్ట్ బ్లౌజ్ కటింగ్ కూడా నాకు ఆది బ్లౌజ్తోనే చూపించారు, మెజర్మెంట్ బ్లౌజే, అసలు టేప్ అనేది యూస్ చేయలేదన్నమాట వాళ్ళు. ఏదైనా కూడా మెజర్మెంట్ బ్లౌజు మెజర్మెంట్ డ్రెస్తోనే చెప్పేవాళ్ళు, కానీ టేప్ అయితే అసలు యూస్ చేసేవాళ్ళే కాదు.
కొన్నాళ్ళు అలాగే స్టిచ్ చేశాను కూడా నేను కూడా వచ్చేపాటికి. తర్వాత ఏమైందంటే లాస్ట్లో బ్లౌజెస్ నేర్పించే టైం వచ్చింది. కరెక్ట్గా ఒక 2-3 బ్లౌజెస్ కట్ చేయడం చూపించారు ఆవిడ నాకు. కానీ స్టిచ్ చేయడం అదంతా కూడా ఏం చూపించలా. ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేస్తుండగా నాకు డిగ్రీలో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ కాబట్టి అది అలా వదిలేసాను. ఆ నెక్స్ట్ మంత్ నుంచి ఇంక వెళ్ళలేదు. కానీ ఏదైనా ఇంట్లో ఒక మిషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి డబల్ స్టిచ్చెస్ వేసుకుంటా కానీ దేనికే దానికైనా వస్తుంది అన్నట్టుగా నాన్న అడిగితే నాన్నైతే ఉషా మిషన్ పెద్దదైతే తీసుకున్నారు. అది తీసుకున్న తర్వాత నుంచి ఇంకా మనం ట్రయల్ వేయడం స్టార్ట్ చేస్తాం కదా, అమ్మ బ్లౌజులు కుట్టడం, పక్కింటోళ్ళు కుట్టడం, అలాగ కుట్టి చాలా వరకు అయితే చెడగొట్టాను అనమాట. అమ్మవే 4-5 బ్లౌజులు చెడగొట్టాను అనమాట. టైట్ ఫిట్ అయిపోవడం, షేపులు లేకపోవడం అలా చేసేసేదాన్ని. అలాగలా ప్రయోగాలు చేయగా ఇంకా నాకైతే ఫస్ట్ నుంచి డ్రెస్సులు కానీ బేబీ ఫ్రాక్స్ కానీ మంచిగా వచ్చాయి. బ్లౌజెస్ అంత బాగా వచ్చేవి కాదనమాట అప్పుల్లో. తర్వాత ఏమైందంటే ఒకరోజు అలాగే నేర్చుకోవడం ఆపేశాను. పైన ఒక అక్క వదిన గారు మిషన్ కుడతారనమాట. జస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి జస్ట్ అలా కూర్చున్నాను, ఆవిడ కటింగ్ చేస్తుంది, బ్లౌజ్ కటింగ్. ఆవిడ అలా చూస్తే అలా ఎక్కేసింది అనమాట నాకు. ఆవిడ ఏమీ లేదు, arm roll to arm roll plus length blouse, ఈ 2 మెజర్మెంట్స్తోనే చక్కగా కట్ చేసి పడేసింది పక్కన. నాకు అది బాగా నచ్చేసి వదిన ఒకసారి నాకు చెప్తావా అంటే 2 టైమ్స్ చెప్పింది అంతే. నేను నేర్చుకున్నది వదిలేసా, పక్కన పడేసా. అంటే మెజర్మెంట్తో కొలిచి అన్నీ చేసేదంతా పక్కన పడేసి ఆవిడని నేను ఫాలో అయిపోయాను. ఇంకా అప్పటి నుంచి స్టిల్ ఇప్పుడు వరకు కూడా ఆవిడ చూపించిన మెజర్మెంట్స్తోనే నేను టేప్ యూస్ చేసే మెజర్మెంట్తోనే చక్కగా కటింగ్ అనేది చేసుకున్నా. నాకు ఈజీ అనిపించింది. ఇంత ఈజీగా ఆవిడ ఎంత కష్టపెట్టేదో నన్ను మిషన్ నేర్చుకున్న ఆవిడ. అంటే ఆది బ్లౌజ్తో కూడా కరెక్టే, కానీ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేది కాదు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేది కాదు. కానీ ఈవిడ చెప్పింది ఏంటంటే బ్లౌజు సాగ తీసి arm roll to arm roll check చేసి, నడుమంతా చెక్ చేసి, చక్కగా లెంత్ ఎంత పెట్టుకోవాలి, వెత్ ఎంత పెట్టుకోవాలి అనేది టేప్తో చక్కగా బ్లౌజ్ని సాగతీసి చెప్పింది అనమాట ఈ వదిన. అప్పుడు నుండి ఆవిడనే ఫాలో అయితే అయిపోయాను. నేను మిషన్ దగ్గర ఏమి నేర్చుకున్నానో అవైతే బేసిక్ నేర్పించినాయి, కానీ డీప్గా అయితే వెళ్ళలేదు. బట్ స్టెప్ వేయడానికి మాత్రం ఆవిడే అనమాట. ఇంతకు అసలు మిషన్ ఎందుకు నేర్చుకున్నా, చదువుకుంటున్నాను కదా అంత అవసరం ఏమొచ్చింది అని మీకు డౌట్ రావచ్చు. మా ఫ్యామిలీలో ఎలా ఉంటుందంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఎవ్వరం చెప్పలేం కాబట్టి జస్ట్ ఆడపిల్లలందరికీ మిషన్ అయితే వచ్చి ఉండాలి అన్నట్టుగా అయితే మా ఫ్యామిలీలో ఆలోచిస్తారు. యాక్చువల్గా మా కజిన్ సిస్టర్స్ అయినా ఎవరైనా కూడా ఎలా ఉంటుందంటే 10th అవ్వంగానే మిషన్ అయితే నేర్పిస్తారు. స్టడీ వెళ్ళనే వెళ్ళకపోనే, అంటే I mean higher స్టడీస్కి వెళ్ళనే వెళ్ళకపోయినా మిషన్ అయితే నేర్పించి వదిలేస్తారనమాట. ఫ్యూచర్లో వీళ్ళకి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇది ఒకటి చేద్దైనా వచ్చుంటే వాళ్ళు వాళ్ళు చూసుకోగలరు అన్నట్టుగా అయితే ఆడపిల్లలకి నేర్పిస్తారు మా దాంట్లో ఖచ్చితంగా.
అంటే అది బల్లగుద్ది కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటాకైతే నో చెప్పరు ఇళ్ళల్లో, అదనమాట. అలా స్టార్ట్ చేశానన్నమాట. అన్నాళ్ళు నేర్చుకొని బిఫోర్ మ్యారేజ్ బాగా స్టిచ్ చేసేదాన్ని. ఇంటి దగ్గర వాళ్ళకి, కాలేజీలో వాళ్ళకి, అందరికీ, ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ మిషన్ మీద స్పెండ్ చేసేదాన్ని. అవి కూడా ఏంటంటే బస్ పాస్కి వచ్చేవి నాకు. బస్ పాస్కి, ఎగ్జామ్ ఫీజ్కి, వాటికి వీటికి చిన్న చిన్నగా నాకు యూజ్ చేసుకుంటాకైతే వచ్చేవి. నేను కూడా అతిగా కాస్ట్ అయితే ఇప్పుడు ఎలా తీసుకుంటున్నానో తక్కువలోనే, అప్పుడు కూడా చాలా తక్కువలోనే తీసుకునేదాన్ని తప్ప పడి పడి ఎక్కువ చెప్పడం అలాగేం ఉండేది కాదు. నాకు బస్ పాస్కి అన్నిటికీ నా ఖర్చులకైతే వచ్చేవి కానీ ఇంట్లో ఇచ్చే అంత అయితే వచ్చేవి కాదు. అలా ఖర్చు పెట్టుకునేదాన్ని. అప్పుడులో బాగా మిషన్ కుట్టేదాన్ని కాబట్టి ఇంకా మొత్తానికి విరక్తి వచ్చేసింది నాకు మిషన్ మీద. ఇంకా ఎలా ఉందంటే మైండ్లో పెట్టేసుకున్నా, మ్యారేజ్ అయిన తర్వాత మిషన్ జోలికే పోకూడదు, మహా అయితే నా డ్రెస్సులకి హ్యాండ్స్ వేసుకోవాలి, లేకపోతే డబుల్ స్టిచ్చెస్ వేసుకోవాలి, అంతవరకే కానీ మిషన్ జోలికి వెళ్ళకూడదు అన్నట్టయితే మైండ్లో పెట్టేసేసుకొని కొన్నాళ్ళైతే అసలు మిషన్ కూడా ఇక్కడ లేదు. కానీ నా అదృష్టం ఎలా ఉందంటే ఒక 4 నెలలు అయిందనుకుంటా పెళ్ళై, కరెక్ట్గా 4 నెలల తర్వాత కాల్ వచ్చింది, మీరు గవర్నమెంట్ మిషన్ గురించి ఇలా అప్లై చేసుకున్నారు కదా, మీకైతే మిషన్ వచ్చింది అనేసి కాల్ వచ్చింది. ఆల్రెడీ నేను ఒక బ్లాగ్లో మిషన్ డీటెయిల్ గురించి చెప్పినప్పుడు నేను అక్కడైతే మెన్షన్ చేశాను, బట్ అది ఎప్పుడో వీడియో ఎవరు చూసుంటారు కాబట్టి ఇక్కడ చెప్తున్నా. ఇది వచ్చేసి గవర్నమెంట్ నాకు ఇచ్చిన మిషన్ అండి. అప్పుడు ఒక 1000 రూపీస్ డీడీ కట్టించుకున్నారు, ఆ తర్వాత వచ్చిందనమాట. ఇప్పుడు కాస్ట్ వచ్చేసి ఇది 14Kనో 13Kనో ఉంది ఆన్లైన్లో అయితే. అప్పుడు నాకు ఇది 1000 రూపీస్కే వచ్చిందనమాట గవర్నమెంట్ ద్వారా. పెళ్ళైన ఒక 2 మంత్స్కి ఎప్పుడు అనుకుంటా I think నాకు తెలిసి. అప్పుడు వచ్చినాక ఇది తీసుకొని ఇక్కడికైతే వచ్చాను, జస్ట్ డబల్ స్టిచ్చెస్ వేసుకుందాము అలాగా అనేసేసి. హన్వి గాడికి ఫ్రాక్స్ అయితే ఫస్ట్ మంత్ నుంచి, నాకు అన్వి పుట్టిన ఫస్ట్ 1 మంత్కే నేను హన్వి గాడికి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. 1 మంత్ నుంచి 12 మంత్స్కి కంటిన్యూగా స్టిచ్ చేసేసేదాన్ని. ఎవ్రీ మంత్ స్టిచ్ చేసి ఆ బట్టలే వేసి ఫోటోషూట్ అయితే తీసేదాన్ని. ఇక్కడ చెన్నై వచ్చినాక కూడా ఆ ఫ్రాక్సే వేయడం అవన్నీ కూడా ఇక్కడ బయట వాళ్ళు చూసి ఎక్కడ కుట్టిస్తావు ఏంటి అని అడగడం, అలా అలా కస్టమర్లు అయితే పెరిగిపోయారనమాట. పెళ్ళైనాక మిషన్ కుట్టొద్దు అనుకున్న దాన్ని ఇప్పుడు ఫుల్ డే జాబ్ లాగా అయిపోయింది మిషన్ అయితే. మార్నింగ్ ఎక్కితే నైట్ దిగుతున్నాను. ఎంతలాగా అసలు కుట్టకూడదు, నాకు విరక్తి వచ్చేసింది అనమాట. ఇంకా దీని జోలికి పోకూడదు అనుకున్న దాన్ని ఫుల్ డే జాబ్ లాగా అయిపోయింది. ఓకే, బట్ బిజీ లైఫే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఖాళీగా ఉండే బదులు, ఖాళీగా ఉంటే 1.25 లక్ష ఆలోచనలు వస్తాయి, లేనిపోని గొడవలు వస్తాయి. అదే బిజీగా ఉంటే ఒక పని మీదే ఉంటాం, ఒక ధ్యాసే ఉంటుంది. కాబట్టి నాకు ఇదే బాగుంది అనిపిస్తుంది. ఓకే, అదనమాట నా మిషన్ జర్నీ. మీకు అర్థమైందో లేదో నాకైతే తెలీదు, బట్ అర్థమైనట్టుగా అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఇప్పటికైనా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే ఒక స్టెప్ వేసేయండి. మహా అయితే బేసిక్ అయినా నేర్చుకోండి. ఒకవేళ ఇంట్లో కుదరదు, ఇబ్బందిగా ఉంది అనుకుంటే బేసిక్ అయినా నేర్చుకోండి. Sari falls, double stitches, బ్లౌజ్కి హ్యాండ్, అదే డ్రెస్కి హ్యాండ్స్ వేయడం అలాంటివి నేర్చుకున్నా ఫస్ట్ బేసిక్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది. అది YouTube లో ఇప్పుడు లేని వీడియో అంటూ లేదు. ఎలా స్టిచ్ చేయాలన్నా కానివ్వండి ప్రతిదీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోని ఫాలో అయిపోతూ మీకు మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకొని చాలామంది స్టిచ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు YouTube లో చూసి నేర్చుకొని కుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక స్టెప్ వేయాలనుకున్న వాళ్ళు వేసేయండి, ఏదైతే అది అవుతుంది. అందరికీ బేసిక్ వచ్చి ఉంటే ఈ రోజుల్లో ఆడపిల్లల మగపిల్లల అనే తేడా లేకుండా, చాలామంది మాకు ఆడపిల్లలు లేరు కదా నేర్చుకొని ఏం చేస్తాము అన్నట్టుంటారు. అలా కాకుండా వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న స్టిచ్చెస్ వేసుకుంటా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడే హ్యాండ్స్ వేయడానికి 50 రూపీస్ అలా తీసుకుంటున్నారు. పోను పోను అది 100 రూపీస్కి కూడా వెళ్ళిపోతుంది కూడా. బొటిక్లో ఆల్రెడీ 100 రూపీస్ ఉండే ఉంటుంది. అంత పే చేసేదాకా ఎందుకు చెప్పండి, మనం నేర్చేసుకొని పెట్టుకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని కూడా ఉండదని నేను అంటాను. అది మీ ఇష్టం, ఇంకా చెప్పాల్సిందేదో చెప్పా నేనైతే. అది మ్యాటరు. విన్నారు కదా, నా జర్నీ అయితే ఇలా సాగింది. సింపుల్గా ఉంటుందని చెప్పాను ఆల్రెడీ నేను. మీకు బోరింగ్గా అనిపిస్తే సారీ. అలా నేర్చుకున్నాను, ఇలా యూజ్ అయ్యిందనమాట. ఇప్పుడు నాకు హన్వీని పెట్టుకొని బయటకు వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్లో అయితే లేను. అలాగని ఇంట్లో ఉండి ఖాళీగా ఉండాలంటే మన వల్ల కాదు. అప్పుడు నేర్చుకున్నది మన చేతిలో పని కాబట్టి ఇప్పుడు ఇలా అయితే హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నా. అది వీడియోలో అయితే ఏమి అర్థమైందో నాకు తెలీదు. మొత్తానికి వీడియో అయితే అయిపోవచ్చింది. చంద్రగ్రహణం కాబట్టి టైం అయితే 2 అయింది. చంద్రగ్రహణం అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలంట. అప్పుడైతే పోతున్నా, 2 అయితే అయ్యింది. వచ్చి పడుకున్న వాటికి 2:30. అదనమాట సంగతి. వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఒక లైక్ అయితే వేసేయండి. Bye bye.